మీకు mallam subramanya swami గురించి తెలుసా? సుబ్రహ్మణ్యస్వామి ఆవిర్భవించిన ప్రాచీనమైన క్షేత్రాలలో మల్లం ఒకటి. ఇక్కడ స్వామివారు ఎలా వచ్చారు అనే దాని గురించి తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యస్వామి లోకకళ్యాణం కోసం అనేక మంది అసురుల్ని సంహరించాడు. ఆ పాపాల నుంచి విముక్తి కోసం స్వామి ఈ ప్రదేశంలో తపస్సు చేశాడని స్థల పురాణం చెబుతుంది. స్వామివారు ఇక్కడ వెలుగులోకి రావడానికి కారణం పాండ్యభూపతి రాజు. ఒకరోజు అతను తన సైన్యంతో కలిసి రాజ్యానికి తిరిగి వస్తూ ఇప్పుడు ఆలయమున్న ప్రదేశంలో విశ్రమించాడు. ఆ సమయంలో అక్కడ వెదురు బొంగులు కనిపించడంతో పల్లకికి ఉపయోగపడతాయని ఉద్దేశంతో వాటిని నరకమని భక్తులకి ఆదేశించాడు. ఆ వెదురు బొంగులు నారుగుతూ ఉండగా వారి కట్టులకు రక్తం అంటింది. వాళ్ళు దాంతో కంగారు పడిపోయి అక్కడ ఏముందా అని చూశారు. ఆ పోధలో చేతులు నరకబడిన సుబ్రహ్మణ్యస్వామి మూర్తిని చూసి భయపడిపోయారు. వెంటనే ఆ విషయాన్ని రాజుగారికి చెప్పారు. తన కారణంగానే ఇలా జరిగినందుకు బాధపడుతూ ఆలోచన చేస్తూ అంతఃపురానికి చేరుకున్నారు. ఆ రోజు రాత్రి ఆయన స్వప్నంలో సుబ్రహ్మణ్యస్వామి కనిపించాడు. తను వెలుగు చూసిన ప్రదేశంలో తనకి ఆలయాన్ని నిర్మించి నిత్య పూజలు జరిగేలా చూడమని ఆదేశించాడు. దాంతో రాజుగారు ఆ స్వామివారున్న ప్రదేశంలో ఆలయాన్ని నిర్మించారు. ఇంకా ఈ ఆలయంలో ఉన్న వసంత మండపం గురించి తెలుసుకుందాం. 64 స్తంభాల వసంత మండపం వెనుక స్థానికంగా ఆసక్తికరమైన ఒక పురాణం ఉంది. మండపాన్ని నిర్మించిన శిల్పికి ఒక కుమారుడు ఉన్నాడు. అతను కూడా గొప్ప శిల్పి. ప్రాణం పోసే గొప్ప నైపుణ్యం అతనికి ఉంది. శోభన మండపానికి గుర్రం మరియు చక్రాలు చెక్కబడిన తరువాత శిల్పి కుమారుడు రథమండపంతో తన ప్రియులను చూడటానికి వెళ్లాలని కోరుకుంటాడు. శిల్పి కుమారుడు రాతి గుర్రాలకు ప్రాణం పోసిన తరువాత రథాన్ని తీసేయబోతుంటాడు. శిల్పి వచ్చి గుర్రం కాళ్లను కత్తితో నరికేస్తాడు. కోపంతో శిల్పి తన కొడుకును చంపి తనను తాను కూడా చంపుకుంటాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం please subscribe.